Hello everyone, good afternoon all. Welcome back to my channel. Directly I'm going to the point. Before that ఒక 2 కామెంట్స్ వచ్చాయి నాకు. ఆ 2 కామెంట్స్ గురించి మీకు డిస్కస్ చేస్తాను. ఫస్ట్ కామెంట్ ఏంటంటే, ఒక పెద్ద ఆయన నాకు డాక్టర్ ఏంటి ఇలా ఉన్నాడు అని ఒక కామెంట్ పెట్టారు. ఆయన ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కాలేదు కానీ, but thank you for watching my videos and thank you for your compliment and thank you for comment sir. So డాక్టర్గా నేను ఫిట్నెస్ మెయింటైన్ చేయడం నాకు ఇష్టం. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా అదే ఫిట్నెస్ మెయింటైన్ చేయాలని నేను చెప్తూ ఉంటాను. That's why I'm looking like this. And second comment ఏంటంటే, ఒకసారి చూసి కామెంట్ పెట్టారు. లాస్ట్ వీడియోలో మనం చేసిన విషయం ఏంటంటే, sugar tablets, anti diabetic drugs or oral hypoglycemic agents తినకముందు వేసుకోవాలా, తిన్న తర్వాత వేసుకోవాలా, ఎలా వేసుకుంటే సేఫర్ అని. సో సార్, యాక్చువల్గా మీరు ఆ వీడియో పూర్తిగా చూడనట్టున్నారు, మీ షార్ట్ వీడియో మాత్రమే చూసినట్టున్నారు. కంప్లీట్ వీడియోలో జనరల్గా షుగర్ ట్యాబ్లెట్స్ తిన్న తర్వాత 5 to 10 minutes లోపల ఇమ్మీడియట్లీ ఆఫ్టర్ ఫుడ్ వేసుకుంటే it's very safer side. ఎందుకంటే చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకొని తినడం మర్చిపోతే దానివల్ల హైపోగ్లైసెమిక్ ఏజెంట్స్, హైపోగ్లైసెమిక్ ఎపిసోడ్స్ వచ్చేసి బాడీలో షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయి మన బాడీలో తక్కువ అవడం వల్ల చెమటలు రావడము, గిడ్డినెస్ రావడము, తల తిరగడము, బ్లడ్ మన బ్రెయిన్కి కంటిన్యూస్గా గ్లూకోజ్ సప్లై ఉండాలి. సో గ్లూకోజ్ సప్లై ఏమాత్రం తగ్గిపోయినా మనకు సడన్గా అన్కాన్షియస్ అయ్యే అవకాశం ఉంటుంది. So that's why for the avoidance of hypoglycemic episodes you just take the anti diabetic drugs like sugar tablets వచ్చేసి జస్ట్ తిన్న వెంటనే వేసుకోవడం very safety. And guys, and thank you sir, thank you for your comment and keep watching my videos and thank you for your advice. And today important topic వచ్చేసి, ఎండాకాలం వచ్చేసింది కాబట్టి లాస్ట్ టైం సన్ స్ట్రోక్ గురించి డిస్కస్ చేసాము అండ్ డిహైడ్రేషన్ గురించి డిస్కస్ చేసాము అండ్ గ్యాస్ట్రోఎంట్రైటిస్, ఫుడ్ పాయిజన్ తర్వాత ఎలాంటి లిక్విడ్స్ తీసుకుంటే బెటర్ అని కూడా డిస్కస్ చేసాము. అండ్ ఈ సమ్మర్లో ఇంకొక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే షుగర్ కేన్ జ్యూస్, చెరుకు రసం. ఎస్, చెరుకు రసం, sugar cane juice is the best energetic drink in the summer. Everyone can drink. And for the hydration of the body, మన బాడీని డిహైడ్రేషన్ నుంచి ప్రివెంట్ చేయాలంటే షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవచ్చు. అండ్ అలాగే షుగర్ కేన్ జ్యూస్లో వచ్చేసి మంచి మంచి మినరల్స్ అండ్ ఉంటాయి, లైక్ ఐరన్, జింక్, మెగ్నీషియం లాంటి మంచి మినరల్స్ ఉంటాయి. So everyone can drink sugar cane juice. But diabetic patients and pre diabetic patients, diabetic patients ఉన్న వాళ్ళైతే షుగర్ కేన్ జ్యూస్ని అవాయిడ్ చేస్తే బెటర్. ఒకవేళ తాగాలి అనుకుంటే మాత్రం వీక్లీ వన్స్ ట్రై చేయొచ్చు. అండ్ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉందో వాళ్ళు డైలీ వన్స్ కానీ ఆర్ 2 డేస్కి ఒకసారి కానీ తీసుకుంటే బెటర్. Why? ఎందుకంటే చెరుకు రసం are sugar cane juice అనేది హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి జ్యూస్. లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసాము హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి. హై గ్లైసిమిక్ ఇండెక్స్ జ్యూస్ కానీ ఫుడ్ కానీ అంటే మనం తీసుకున్నటువంటి ఫుడ్ నుంచి ఫాస్ట్గా షుగర్ బ్లడ్లోకి అబ్జర్వ్ అయ్యి ర్యాపిడ్గా బ్లడ్ గ్లూకోజ్ని వాళ్ళు పెంచేటువంటి ఆహార పదార్థాలు, ఫుడ్ ఐటమ్స్ కానీ జ్యూస్ కానీ హై గ్లైసెమిక్ ఇండెక్స్ అంటాం. The glycemic index of this juices or food is more than 75. So guys, so sugar patients కానీ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ కానీ తీసుకోవాలనుకుంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండి వీక్లీ వన్స్ కానీ 2 వీక్స్కి ఒకసారి కానీ తీసుకోవచ్చు. అండ్ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు మాత్రం డైలీ వన్స్ ఆర్ 2 డేస్కి ఒకసారి తీసుకున్న నో ప్రాబ్లం. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే షుగర్ కేన్ జ్యూస్ తీసుకునేటప్పుడు హైజీనిక్గా ఉందా లేదా కంపల్సరీ గమనించాలి. If it is unhygienic, ఒకవేళ కరెక్ట్గా లేకపోతే బ్యాక్టీరియల్ ఆర్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఖచ్చితంగా వాంతులు, విరేచనాలు అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని ఫుడ్ పాయిజన్ అంటాము, ఆర్ మెడికల్ టర్మ్లో వచ్చేసి అక్యూట్ గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటాం. సో దీనివల్ల సరిగ్గా హైజీనిక్ లేనటువంటి షుగర్ కేన్ జ్యూస్, చెరుకు రసం తాగడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది, లూజ్ మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది, బాడీ డీహైడ్రేషన్ అవుతుంది. So this is the topic today, and thank you for watching my videos, and please leave your comment in the comment box. Definitely I will correct it. And stay safe, stay aware, keep watching my channel Healthy Talks by Dr. Anti. Good afternoon all.